తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సేవకు ఆకాశగంగ తీర్థంనే ఎందుకు వాడతారు తెలుసా? 9వ శతాబ్దంలో తిరుమల నంబి అనే ఒక భక్తుడు ప్రతిరోజు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సేవకు అవసరమయ్యే నీటిని పాప వినాశనం నుండి తీసుకువచ్చేవారు. ఇలా నిత్యం స్వామివారి సేవలో ఉండేవాడు. కొద్ది కాలానికి తిరుమల నంబికి వయసు మీద పడింది. తిరుమల నంబి అలా ఒకరోజు తిరుమలకు నీటిని తీసుకువెళ్తున్నప్పుడు మార్గం మధ్యలో ఒక వేట బాలుడు ఎదురుపడి దాహం వేస్తుంది, తాగడానికి నీరు ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు తిరుమల నంబి ఈ నీటిని వెంకటేశ్వర స్వామి వారి కోసం తీసుకొని వెళ్తున్నాను, కుదరదు అని చెప్పి తన దారిన తాను వెళ్తుండగా వెనుక నుంచి ఆ బాలుడు ఆ కుండకు బాణంతో రంధ్రం చేసి ఆ నీటిని తాగుతారు. తిరుమల నంబి కుండ ఖాళీ అవ్వడంతో స్వామివారి పూజకు ఆలస్యం అవుతుందని చాలా బాధపడుతూ తిరిగి నీటిని మళ్ళీ తీసుకురావడానికి వెళ్తుండగా వేట బాలుడు, తాత ఎందుకు అంత బాధపడుతున్నావు, ఇక్కడే నీరు తెప్పిస్తాను అని చెప్పి అంజనాద్రి కొండవైపు తిరిగి తన బాణంతో కొట్టగా ఆకాశగంగ కొండ చీలించుకొని కిందకు ప్రవహించసాగింది. ఆ బాలుడే వెంకటేశ్వర స్వామిగా ప్రత్యక్షమై ఇక నుంచి ఈ ఆకాశగంగ తీర్థంని నా పూజలకు ఉపయోగించండి అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. ఆ జలపాతమే ఇప్పటికీ ఉన్న ఆకాశగంగ.